Subhanestam YouTube channel అండి. మన ప్రస్తుతం వచ్చేసి tuggali mandalam ముక్కెళ్ల గ్రామానికి రావడం అనేది జరిగింది. మనతో పాటు రోడ్డు పక్కన ఉన్నట్టు బిట్టు రైతు మనతో పాటు లేకపోవడం వలన మనం అనేది ఎర్లీ మార్నింగే వీడియో కోసం అవుట్పుట్ కోసం రావడం అనేది జరిగింది. రైతు వచ్చిన సమయంలో నేను అనేది ఆ వీడియో కూడా అవుట్పుట్ తీస్తాను. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి రైతు యొక్క పొలం ఎలా మారింది అనేది ఇప్పుడు చూపించడం అనేది జరుగుతుంది. చూడండి, మొత్తం valagro కంపెనీ వారిది M C set plus M C extra ఈ రెండు వాడడం వల్ల చేను అనేది పక్క కొమ్మలు, సైడ్ బ్రాంచెస్, ఫ్లవర్ అంటే చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా వచ్చింది. ఫ్లవర్ మొత్తం కూడా చూడండి, మొత్తంగా దగ్గర దగ్గర ఫ్లవరు చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఆకు కూడా చాలా నీట్గా మృదువుగా చాలా తేజస్సుగా ఉంది ఆకు. ఇంకా చూడండి, స్టెప్ కూడా చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా వచ్చింది. చెట్టు మొత్తం కూడా అలాగే ఉందండి. ఇక ఇంకా చూడండి, ఎటు చూసినా ఎటు చూసినా కాపు చాలా చిక్కటి కాపు ఇదండి. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఎకరాకి పదహైదు క్వింటాలు పైగానే ఉంటుంది. కాపు చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా వచ్చేసింది. ఇంకా చూడండి, మొత్తం ఎటు చూసినా కూడా కాపు అంటే చాలా బీభత్సంగా. అదేకాక చూడండి, ఈ రకం వచ్చేసి తేజ రకం అండి. చాలా ఎక్సలెంట్ అంటే ఫ్లవర్ అంటే చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా వచ్చింది. మొత్తం ఒకటే విధంగా లేదండి. ఈ బిట్టు మొత్తం వచ్చేసి టాప్ లెవెల్గా ఉంది. ముక్కెళ్ల గ్రామానికి ఇది రోడ్డు పక్కన ఉన్న పొలం అండి. అది రైతు కూడా మీరు తెలుసుకోవచ్చు ఏ స్ప్రే చేశారు అనేది.